జై బీసీ. మరి నా పేరు చింతలగారి వెంకటస్వామి. ఈరోజు కార్యక్రమానికి విచ్చేసిన ఆళ్ళ రామకృష్ణ గారు, అదేవిధంగా Hindu BC Mahasabha యువ నాయకులు పుట్టిన్ గారికి, శ్రీనివాస్ గారికి, అదేవిధంగా డాక్టర్ గారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి ఈ రోజుకి బత్తిన సిద్ధేశ్వర్ పటేల్ గారి ఆమరణ నిరాహార దీక్ష 17వ రోజు చేరుకున్నది ఢిల్లీలో. మరి జనగణనలో కులగణన చేయాలి, బీసీలకు న్యాయం చేయాలని కేంద్ర ప్రభుత్వం మీద, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం మీద నిరాహార దీక్ష చేస్తూ 15 రోజులైంది. అతని యొక్క ఆరోగ్యం క్షీణిస్తుంది కాబట్టి రెండు రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం అతనికి హామీ ఇచ్చి నిరాహార దీక్ష విరమింపజేసే విధంగా చర్యలు తీసుకోవాలని బీజేపీ ప్రభుత్వానికి, అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి, అన్ని పార్టీలకు కూడా విన్నవించుకోవడం జరుగుతుంది. కాబట్టి వెంబడే 42%ని 9వ షెడ్యూల్లో చేర్చాలి. అదేవిధంగా కులగణనలో, జనగణనలో కులగణన ఖచ్చితంగా చేయాలని బీసీల తరపున అందరం వేడుకుంటున్నాం పేరు పేరున. జై బీసీ. స్థానిక ఎన్నికలలో కూడా బీసీ ఓట్లు కావాలంటే ఖచ్చితంగా బీసీ కులగణన చేయాలి. అందరికీ కూడా బీసీ ఓట్లు అవసరం వస్తున్నాయి, కానీ కులగణన మాత్రం చేయట్లేదు. కాబట్టి దీనికి అందరూ సహకరించి బీసీ సమాజానికి న్యాయం చేస్తారని అందరికీ వేడుకుంటున్నాను. ధన్యవాదాలు. జై బీసీ. జై బీసీ. జై బీసీ.